చాలా రోజుల నుంచి మన మీడియాలో హైప్కు కారణమవుతున్నటువంటి వైఎస్ షర్మిల కాంగ్రెస్ ప్రవేశం రేపొద్దున 11 గంటలకు జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఆమె కూడా నిన్న ఇడుపులపాయలో తన కాబోయే కోడలు కుమారుడితో కలిసి మీడియాతో మాట్లాడినప్పుడు 1-2 రోజులు ఆగండి, మీ ప్రశ్నలన్నింటికి సమాధానం లభిస్తుంది అని చెప్పారంటే ఆమె స్పష్టంగా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్పందనను బట్టి అభిప్రాయం చెప్తారు, మనకు అర్థమవుతుంది. ఈరోజు షర్మిల విజయవాడకు వెళ్ళటము, అక్కడ సోదరుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తన కుమారుడి పెళ్లి ఆహ్వాన పత్రిక ఇవ్వటము, అది ఈరోజు మీడియాలో ఉదయం నుంచి అదే వార్త. ఓకే, ఇంక మన మీడియాలో హైప్ అలవాటైంది, దాన్ని చూసిన వీక్షకులకు కూడా హైప్ అలవాటైంది కాబట్టి దాని మీద మనం ఏం చేయలేం. కానీ ఆ పరిణామానికి ఉన్న రాజకీయ ప్రాధాన్యత ఎంత, ప్రజల మీద ప్రభావం ఎంత కంటే అది ఒక ఎంగేజింగ్ వాల్యూ అన్నది ఇక్కడ ముఖ్యం. సరే, షర్మిల ఈరోజు గన్నవరంలో దిగి విమానాశ్రయంలో అక్కడి నుంచి తాడేపల్లిలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వెళ్ళి ఆహ్వానం ఇవ్వటం, దీని మీద చాలా ఊహాగానాలు జరిగాయి. అప్పుడు రాజకీయాలు మాట్లాడతారేమో, అది ఒక విధంగా కొంచెం ఉద్రిక్తతకు వివాదానికి కూడా మారుతుందేమో, ఏమి మాట్లాడకపోయినా ఆయన అడుగుతాడేమో, ఈమె చెప్తుందేమో అని కొంతమంది ఎమోషనల్ అట్లాంటివి కూడా పెట్టి అన్నారు. కానీ నేను ఎప్పుడు చెప్తూనే ఉన్నాను, అన్న చెల్లెళ్ళు వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వాళ్ళ వాళ్ళ జీవితం అంటే లోకజ్ఞానం లేని వాళ్ళు ఏం కాదు కదా, ఎత్తులు పై ఎత్తులు అన్నీ తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు. ఉదాహరణకు ఈ 2 ఏళ్ల నుంచి షర్మిల వైఎస్ఆర్టీపీ పెట్టి తన తన రాజకీయాలు చేసినప్పుడు ఎప్పుడూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడారేమో కానీ ముఖ్యమంత్రి జగన్ ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే మొదటిసారిగా ఈరోజు మధ్యాహ్నం ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ తన ప్రత్యర్థులు ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన అనుకోవాలి, కుతంత్రాలు చేస్తారు, కుటుంబాలను చీలుస్తారు, పొత్తులు ఇంకా ఇంకా పొత్తులు పెట్టుకుంటారు, అబద్ధాలు చెప్తారు, వీటన్నిటి గురించి మీరు అప్రమత్తంగా ఉండాలి అని ఆయన ఒక హెచ్చరిక చేశారు. అంటే మొదటిసారిగా కుటుంబాలను చీల్చటం అని ఆయన ప్రస్తావిస్తున్నారు. మరి కొన్ని గంటల్లో తన చెల్లెలు, తనతో విభేదిస్తున్న తన చెల్లెలు తన ఇంటికి రాబోతున్న సమయంలో, అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్ రాజకీయ ముఖ చిత్రానికి, రాజకీయ పరిణామాలకు ఒక ముఖ చిత్రం లాంటి వ్యాఖ్యాన్ని మనం అనుకోవచ్చు. కుటుంబాలు చీలుస్తున్నారు అంటే ఈ చీలిక ఆయన రెఫర్ చేస్తున్నారు, మనం తేలిగ్గానే అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇతర విషయాలు ఆయన చాలా మాట్లాడారు. కానీ షర్మిల వచ్చినప్పుడు ఆ దృశ్యం కోసం మీడియా డజన్ల కొద్ది ఛానళ్ళు, వాళ్ళ మైకులు, ఆ తొక్కిసలాట, ఆమెమో తొక్కిసలాట అంటే పోటాపోటీగా నిజంగా తొక్కుకున్నారని కాదు, అక్కడి నుంచి మళ్ళీ క్యాంప్ కార్యాలయం దగ్గర రావటం, అక్కడ ఈ మధ్యలో మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి బహుశా మొదటి షర్మిల అనుచరుడుగా చేరబోతున్న వ్యక్తి, శాసనసభ్యుడు కూడా కావటం, అది కూడా ముఖ్యమంత్రి ఉండే చోట ఉన్న రాజధాని ప్రాంత నియోజకవర్గం కావటం, ఇవన్నీ ఇంకా కొంచెం అట్రాక్షన్ పెంచుతాయి కదా. ఆయన లోపలికి పోకుండా ఆపటం, కాసేపు అయ్యాక అనుమతించారంటున్నారు. ఈ సమయంలో మీడియాకు ఆయన దొరికాడు. ఆయన వాళ్ళన్నీ అడిగారు. ఆయన నిన్న చెప్పిందే మళ్ళీ ఇంకో భాషలో అటు ఇటు చెప్పారు. మొత్తం మీద నేను అటు వెళ్తాను, వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగేది చెప్తాను, పోటీ చేయడం చేయకపోవడం అని వాళ్ళు నిర్ణయిస్తారు. అలాగే ఎవరెవరు వస్తారు, చాలామంది రావచ్చు, కానీ తర్వాత తెలుస్తుంది. ఒక మాట మాత్రం చెప్పాడు నేను, అది అందులో చాలా సారం ఉంది. కాంగ్రెస్ అనేది ఒక 130 ఏళ్ల పార్టీ, దాని కమిటీలు పైనుంచి కింది వరకు దొంతర్లు ఉంటాయి, వ్యక్తులుగా చెప్పేదేమీ ఉండదు అని మొదటి మాట. రెండవది, చాలామంది సీనియర్లు ఉన్నారు అక్కడ, తర్వాత ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, నాలాంటి వాళ్ళు ఆ తర్వాత మూడో వరుసలోనే ఉంటాము అని. ఒక విధంగా ఇది నాయకత్వం అప్పగించిన షర్మిల బృందం అంతటికి కూడా వర్తిస్తుందనేది ఆయన ఉద్దేశం కావచ్చు. కాకపోతే వాళ్ళు రామకృష్ణారెడ్డి చెప్పటం, ఈరోజు సాయంత్రం నుంచి విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అక్కడ కొత్త ఆయన్ని పెట్టారు కదా, వెల్లంపల్లి శ్రీనివాసన్ అనుకుంటా. సో మల్లాది విష్ణు కూడా రాజీనామా చేసి షర్మిలతో వెళ్తారని కథనాలు వస్తున్నాయి. ఎంత జరుగుతుందో తెలియదు, కానీ మొత్తానికి వైసీపీ ఎమ్మెల్యేలు అసలు టికెట్ నిరాకరించబడిన వాళ్ళు, లేకపోతే అక్కడ ఇమ్మడలేకపోయిన వాళ్ళు పూర్తిగా తెలుగుదేశం వైపు జనసేన వైపు వెళ్లకుండా షర్మిల వెనక కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సంఖ్య 14 అని కొంతమంది అంటే 40 అని కొంతమంది అంటున్నారు. నేను వాటి జోలికి ఏం పోవడం లేదు, అవన్నీ మనం నిజమైనప్పుడు నిజంగా మాట్లాడుకోవచ్చు. షర్మిల అక్కడ ఎంతసేపు ఉన్నారు, అన్నైతే ఏం మాట్లాడారు, ఇవన్నీ చెప్తే ఆమె 20 నిమిషాలు ఉన్నారు అంటే అదే అంత మొత్తం కుటుంబ సభ్యులతో మాట్లాడారని చెప్తున్నారు. తప్పకుండా జరుగుతుంది, ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థలో మేనమామలు, బాబాయిలు, మేనమామలు మరీ ముఖ్యంగా తల్లి వైపు వాళ్ళు కాబట్టి ఎక్కువ సన్నిహిత చనువుగా ఉంటారు. గతంలో అయితే మావయ్య అంటే అతను రాజారెడ్డి జూనియర్ ఎలా ఎంత అభిమానమో చెప్పే ఫోటోలు కూడా ఉండేవి, నేను ఎక్కడో చూసా సోషల్ మీడియాలో. సరే, ఇప్పుడు సన్నివేశం మారి ఉండొచ్చు, ఎలా జరుగుతుందో మనం చూడాలి. వాళ్ళు నూతన ఆ పెళ్ళి ఫిబ్రవరి 18 ఎప్పుడు అంటున్నారు. సో దీన్ని రాజకీయ కోణం కంటే కుటుంబ కోణంగా చూడటం, కానీ కుటుంబంలో కూడా రెండు శిబిరాలుగా మారుతున్న ఒక దృశ్యం మటుకు ఈ రోజుతో అది పూర్తిగా ఆవిష్కృతమైంది. దీని మీద కుటుంబాలను చీల్చడం ఒకటైతే రాజకీయంగా ఏమిటనే ప్రశ్న కూడా ఉంది. అందుకే షర్మిలకు సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా సాధికారికంగా దాదాపు నిజానికి దగ్గరగా వస్తున్న పత్రిక, దాని నేపథ్యం మనకు తెలుసు. నిజానికి ఆ రోజుల్లో నేను ఒకసారి ఆయనతో మాట్లాడితే రాసిన ఆర్కేతో. ఆయన కూడా అన్నారు, మీరు కూడా నన్ను నేను చెప్పింది నిజం కాదేమో అనుకున్నారు. నేను అప్పుడు అన్నమాట నిజం. ఏమని అంటే, తెలంగాణలో పార్టీ పెట్టి ఆంధ్రలో ఎలా పోట్లాడతారు అని. ఆంధ్రలో ఇప్పుడు పోట్లాడతారు వచ్చేసారు కదా, కాబట్టి ఈ స్కెచ్ అప్పుడే ఉందేమో కూడా మనకు తెలిసి ఉండొచ్చు. రాజకీయాల్లో ఏది పొరపాటు కాదు. టు ఆంధ్ర వయా తెలంగాణ ఆమె పెట్టుకొని ఉండొచ్చు. తెలంగాణలో ఆమె, నేను already I'm regard that she's a political disaster, but పర్సనల్గా ఆమె తనను తను ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఈ చిన్న తేడా గుర్తించాలి. షర్మిలను ఏదో తెలంగాణ ఆంధ్ర రేవంత్ రెడ్డి లాగా ఆమె కాంగ్రెస్ పార్టీని చాలా మొత్తం ఊపు తెస్తుంది అనుకుంటే అది బహుశా అతిశయోక్తి అవుతుంది. ఉన్నంతలో ఆ పార్టీకి కొంచెం ఊపు తీసుకొచ్చి కొంచెం ఇదిగో ఇట్లా ఎమ్మెల్యేలు వైసీపీలో, టీడీపీలో కూడా రేపు ఇలాంటి దృశ్యాలు వస్తాయి కదా, వాళ్ళందరినీ ఆకర్షించి కొంచెం చేయొచ్చు.